హాయ్ అండి, మనం ఇంట్లో వెల్లుల్లి వాడుకుంటుంటాం కదా, అది ఇలా అప్పుడప్పుడు మనం పొట్టు తీసి పడేస్తుంటాము. మనం ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నప్పుడు, వెల్లుల్లి ఎక్కువ వలిచినప్పుడు ఇలా పొట్టు తీసి పడేస్తుంటాం కదా. అలా పడేయకుండా గిన్నెలో తీసేసుకొని దానికి అది మునిగేటట్లు, ఆ వెల్లుల్లి పొట్టంతా మునిగేటట్లు వాటర్ పోసేసుకొని ఒక నైట్ అంతా అలా వదిలేసేయాలి. అది బాగా నాని దానిలో ఉన్న ఫెర్టిలైజర్స్ అంతా వాటర్లోకి వచ్చేస్తాయి. మా మరుసటి రోజు మార్నింగ్ దాన్ని శుభ్రంగా ఫిల్టర్ చేసేసి ఫిల్టర్ చేసేస్తే వాటర్ వస్తాయి అన్నమాట. వాటర్ కలర్ చేంజ్ అయిపోతుంది. ఇలా ఫిల్టర్ చేసేసుకొని మనకి ఒక గ్లాస్, ఒక మగ్గు వాటర్, వెల్లుల్లి వాటర్ వచ్చాయనుకోండి, దానికి పది పది మగ్గులు వా నార్మల్ వాటర్ కలుపుకొని మనకి మొక్కలకి ఫెర్టిలైజర్స్గా వాడుకోవచ్చు. నేను చూపించడానికి చిన్న గిన్నెలో కలిపాను. వీటిని పెద్ద బకెట్లో కలిపేసుకొని మొక్కలకి మంత్లీ వన్స్ ఇస్తే చాలా బాగా మొక్కలు బలంగా ఏపుగా పెరుగుతాయి.